Hi viewer, welcome to my channel. నిన్న telangana లోని నల్గొండ జిల్లాలో మిర్యాలగూడ పట్టణంలో దాదాపు ఒక దశాబ్దం క్రితం జరిగిన ఒక పరువు హత్య మీద తీర్పు రావడం జరిగింది. ఈ తీర్పులో ఏ వన్ ముద్దాయిగా ఉన్న అతను ఇంతకు ముందే రెండు వేల ఇరవై సంవత్సరంలోనే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇక ఏ టూగా ఉన్న ముద్దాయి అయినటువంటి సుభాష్ వర్మ అనే అతనికి ఉరిశిక్ష విధించడం జరిగింది. మిగతా ఐదు ఆరుగురు నిందితులకి యావజ్జీవ కారాగార శిక్ష విధించడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఈ జరిగిన విషయంలో దీంట్లో ఎవరు లాభ పొందారు? ఇటు రెండు కుటుంబాలు దీనివల్ల తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక్కడ పిల్లల తప్ప పెద్దవాళ్ళు తప్ప అనే విషయంలో గురించి మూలాల్లోకి మనం ప్రస్తుతం నేను వెళ్ళదలుచుకోలేదు. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఒకటే. ఇక పెద్దవాళ్ళు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పాటు తమ పిల్లల్ని ఎంతో ప్రేమగా పెంచుకొని వాళ్ళు ఏది అడిగినా వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా వెళ్లకుండా వాళ్ళకి నచ్చిన పని చేసిన తల్లిదండ్రులు పెళ్లి విషయం దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళు వాళ్ళ బిగి జీవిత భాగస్వామిని ఎన్నుకునేటప్పుడు ఆ ఒక్క విషయంలో ఎందుకనో చివరికి పిల్లల్ని హత్య చేయడానికి కూడా వెనుకాడని స్టేజ్కి వెళ్ళిపోతున్నారంటే ఇక్కడ తల్లిదండ్రుల యొక్క మైండ్ సెట్ అనేది ఈ ఒక్క కా విషయంలోనే ఎందుకు అలా తయారవుతుంది? ఎందుకు పరిపక్వత అనేది ప్ర ప్రదర్శించలేకపోతున్నారు తల్లిదండ్రులు? అంతవరకు చూపించిన ప్రేమ ఏమైపోయింది? ఇట్లాంటివన్నీ ఒక్కసారి తల్లిదండ్రులు ఆలోచించుకుని ఉంటే ఇలాంటి విషయాల్లో యువతల తల్లిదండ్రులకి బాధ తగ్గుతుంది, అదేవిధంగా పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి రాకుండా ఉంటుంది. ఈరోజు చూడండి, జరిగిన తప్పు ఎవరిదే అనేది అనవసరం, కానీ ఇక్కడ రెండు కుటుంబాలు పూర్తిగా నాశనం అయిపోవడం జరిగింది. ఇక పిల్లల విషయానికి వస్తే పిల్లలు కూడా తమ తల్లిదండ్రులు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఎంతో కష్టపడి ఎంతో ప్రేమగా వాళ్ళని పెంచుకున్న తర్వాత పెళ్లి విషయం వచ్చేటప్పుడు వాళ్ళు ఈ విధంగా రియాక్ట్ అయ్యేటప్పుడు ఎందుకు అలా రియాక్ట్ అవుతున్నారో, మనం తీసుకున్న నిర్ణయంలో ఏమైనా తప్పొప్పులు ఉన్నాయా అని కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించి వీలైనంత వరకు తల్లిదండ్రులను ఒప్పించి ఇలాంటి విషయంలో ముందడుగు వేస్తే అటు తల్లిదండ్రులకి ముందు ముందు భవిష్యత్తులో వాళ్ళకు సంబంధించి కూడా ఏ విధమైన సరే ఒడిదుడుకులు లేకుండా వాళ్ళ ప్రయాణం సాఫీగా సాగుతుంది. కాకపోతే ఇక్కడ యువతరం వచ్చేటప్పటికి కొంచెం దూకుడుగా ముందుకు వెళ్ళి మెచ్యూరిటీ లేకుండా ఆలోచించి ఏదో సినిమాల ప్రభావం వల్ల, యూట్యూబ్ ఛానల్స్ ప్రభావం వల్ల ప్రేమించాం, మనం ప్రేమించిన పెళ్లి చేసుకోవడం అనేది అదొక గొప్పతనంగా ఫీల్ అయ్యి, అంతేగాని పెళ్లి చేసుకుంటే తర్వాత భవిష్యత్తు ఎలాగుంటుంది ఎన్నో విషయాలు ఆలోచించుకోవాలి. తల్లిదండ్రులు అనేవాళ్ళు ఓన్లీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారు. కానీ పిల్లలు మాత్రం వాళ్ళు అంతవరకు చూపించిన చూసిన సినిమాల ప్రభావమో ఏదో విధంగా ఆ మెచ్యూర్డ్గా డెసిషన్ తీసుకోవడం అనేది చాలా తక్కువగా జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయంలో పిల్లలు కొంచెం జాగ్రత్త పడి తల్లిదండ్రులకి అటు తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా పిల్లలకి నచ్చ చెప్పుకోవడం చేసుకోవాలి తప్ప ఈ కాలంలో కూడా ఈ కులాలు మతాలు ఇటువంటి వాటిని పట్టించుకొని ఇలాగా మనుషుల ప్రాణాలు తీసుకునే పరిస్థితికి రావడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఈరోజు చేసిన పని వల్ల ఇటు వాళ్ళ ఆయన ఆత్మ తల్లి అమృత వాళ్ళ తండ్రి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అమృత భర్త ఏమో హత్య జరగడం జరిగింది. దీనివల్ల ఎవరికీ ఉపయోగం జరగలేదు. దాదాపు పది సంవత్సరాల పాటు పోలీసు విచారణ, కోర్టులు వీటన్నిటి చుట్టూ తిరిగి మానసికంగా శారీరకంగా ఎన్నో విధాలుగా వాళ్ళు నష్టపోయి ఇలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఇకనైనా సరే పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించి ఎవరికి ఏ విధమైన నష్టాలు జరగకుండా నిర్ణయాలు తీసుకుంటే అది వాళ్ళ కుటుంబాలకే కాకుండా సమాజానికి కూడా మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీంట్లో ఏమైనా సరే తప్పొప్పులు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. Thank you.